హాయ్ అండి, అందరికీ నమస్కారం. స్వఛ్ఛ భారత్ అని చెప్పేసి మోడీ గారు ఏ రోజునైతే కార్యక్రమం ప్రారంభించారో దానిని ఆదర్శంగా తీసుకొని బెహ్రెన్లో కూడా మన తెలుగు వారు వచ్చేసి నవీన్ కోటగిరి అలాగే వారి బృందం వచ్చేసి ప్రతిరోజు బెహ్రెన్ దేశంలో వచ్చేసి ఈ స్వచ్ఛ బెహ్రెన్ అని చెప్పేసి అక్కడ బీచ్లు అన్ని వచ్చేసి క్లీన్ చేస్తున్నారు. దాని గురించి ఈ రోజు కువైట్లో జరిగే ఒక తెలుగు కళా సమితి కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన నవీన్ కోటగిరి గారు మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం.
నమస్తే. నమస్తే భాష భాయ్, నమస్తే.
thank you మీరు కువైట్కి వచ్చినందుకు. Welcome to Kuwait.
Thank you అండి, thank you.
Sir, మీరు స్వచ్ఛ బెహ్రెన్ అని చెప్పేసి ఒక కార్యక్రమం నిర్వహిస్తున్నారు, మేము ప్రతిరోజు చూస్తుంటాము. ఇప్పటి వరకు ఎన్ని వీక్స్ చేశారు?
ముందుగా కువైట్ ప్రజలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ఇక్కడికి నన్ను ఆహ్వానించినటువంటి టీకేఎస్ వారికి కూడా నా యొక్క ధన్యవాదాలు. అట్లనే మన కువైట్ ఆంధ్ర మా మిత్రుడు భాషాబాయికి కూడా నా యొక్క ధన్యవాదాలు. నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి భాషాబాయికి ధన్యవాదాలు. ఈ స్వచ్ఛ బహ్రెయిన్ అనే కార్యక్రమం ఏంటంటే, నేను మా మిత్రుడు శ్రీ రామ్మోహన్ గారు 2024లో 2024 16 ఫిబ్రవరి రథసప్తమి రోజు, అంతకంటే ఒక చాలా రోజుల నుంచి అనుకుంటూ ఉన్నాము. సో మా మిత్రుడు రామ్మోహన్ గారు ఇక్కడే కువైట్లోనే ఉండి అక్కడికి బహ్రెయిన్ వచ్చినారు. సో చాలా డిస్కషన్ జరిగిన తర్వాత ఇద్దరం కలిసి ఆలోచించి ముందుకు తీసుకెళ్ళాలి. మోడీ గారు అదైతే ఇచ్చినటువంటి స్వచ్ఛ భారత్, మన గాంధీ గారి యొక్క పేరుతోటి మన భారతదేశం యొక్క పేరు స్వచ్ఛ భారత్ అనే పేరు ఇన్స్పిరేషన్ తీసుకొని దాన్ని మనం స్వచ్ఛ బహ్రెయిన్గా, స్వచ్ఛ భారత్ని స్వచ్ఛ బహ్రెయిన్గా. ఎందుకు అంటే ఈ రోజు వరకు మేము 89 వారాలు, ఈ రోజు 89వ వారం చేసినాము. దీన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాము. మోస్ట్లీ మేమేందంటే బీచ్లు క్లీన్ చేసి, అంటే ఏదైతే పర్యావరణ పరిరక్షణ మనం గ్లోబల్ లెవెల్ ఆలోచించాలా, మనం ఏ దేశంలో ఉన్నా కానీ కూడా మనం ఆ దేశం లోపల ఈ ఏదైతే గ్లోబల్ వార్మింగ్స్ ఉన్నాయి, ఈ యొక్క సీ క్లీనింగ్ అనేది ఇంపార్టెంట్ మన యొక్క భవిష్యత్తు తరాలకు. ఈ ప్లాస్టిక్ వల్ల ఏంటంటే జరిగే అనర్థాలు ఎట్లా అంటే క్యాన్సర్, స్పెషల్గా చెప్పాలంటే ప్లాస్టిక్ అనేది భూమిలో మట్టిలో కరగదు.
ప్లాస్టిక్ ఎక్కువ కరగదు.
సో కొన్ని వేల సంవత్సరాల ప్లాస్టిక్ కూడా మన రీసెంట్లీ కూడా రీసెర్చ్లో తేలింది ఏంటంటే, ఎప్పుడో ఒక 100 సంవత్సరాల కింద ఒక చిన్న ప్యాకెట్ వచ్చి మొన్న ఓపెన్ చేస్తే మళ్ళీ ఆ డేట్తో సహా దాంట్లో ఉంది, అంటే కరగట్లేదు.
అవును అవును
కాబట్టి ఏంటంటే మనం ఆల్రెడీ పని చేసుకోవడానికి వచ్చినాం గల్ఫ్కి. సో పనిలో భాగంగానే మనం పని చేసుకుంటున్నాము, ఉంటున్నాము. ఆ దేశంలో మనం ఏ దేశంలో అయితే ఉంటున్నామో ఆ దేశంలో కూడా మనం మనతో పాటు గ్లోబల్గా ఆలోచించాలని చెప్పి ఉద్దేశంతో ఈ స్వచ్ఛ బహ్రెయిన్ అనేది స్టార్ట్ చేసినాము. తెలుగు ఈకో వారియర్స్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు స్టేట్ల మన యొక్క తెలుగు ప్రజలంతా
తెలుగు వారు అందరూ వచ్చేసి కలిసికట్టుగా చేస్తున్నారు.
కలిసికట్టుగా చేస్తున్నాము. ఇది ఈ రోజుకి 89 వారాలు అయింది.
సార్, వీక్లీ వచ్చేసి ఎంతవరకు అప్రాక్సిమేట్లీగా ఈ చెత్త సేకరిస్తారు బీచ్లో మీరు?
ప్రతి వారము 300 నుంచి 400 మనం సేకరిస్తాము కిలోలు.
అంటే 3 నుంచి
సో ఇప్పటి వరకు అంటే మనము అప్రాక్సిమేట్లీ ఒక 30 నుంచి 40 టన్నులు వరకు తీసుంటాము.
40 టన్నులు. దీని గురించి మీకు బెహ్రెయిన్ ప్రభుత్వం నుంచి ఏదైనా గుర్తింపుగా అక్కడ పత్రికలు కానీ మీడియా కానీ మిమ్మల్ని ఏదైనా?
మీడియా చాలా ప్రోత్సాహం ఉంది. మీడియా తర్వాత రీసెంట్గా కూడా అన్ని న్యూస్ పేపర్లలో కూడా వేయడం జరిగింది. కానీ మా యొక్క ఉద్దేశం, నేను మా మిత్రుడు రామ్మోహన్ గారి యొక్క ఉద్దేశం ఏంటంటే, కొత్తపల్లి రామ్మోహన్ గారు ఉద్దేశం ఏంటంటే, మనం ఏదైనా సరే మంచి పని చేద్దాం అని అనుకొని ముందుకెళ్ళినాం.
కొత్తపల్లి రామ్మోహన్ గారు. అవునవును, మీరు ఏ రోజు కూడా దీని గురించి కూడా అడగలేదు.
సో ఎవరు అప్రిషియేషన్ చేస్తారు చెయ్యరు అనే దానికోసం కాకుండా మనం ఏంటంటే మనం ఉన్న దేశం అంటే మనం ఎట్లా భావిస్తామంటే జన్మభూమి,
అవును, ఏ దేశం ఏగినా పొగడరాని మాతృభూమి అని చెప్పేసి ఆ విధంగానే వచ్చేసి.
అది అంటే ఏమని అంటామంటే జన్మభూమి కర్మభూమి.
అవును, కర్మభూమి.
మనం పుట్టింది మన భారతదేశంలో ఒకట, కర్మభూమి అంటే మనం పనిచేసేది ఇక్కడ.
అవును, పని చేసేది.
సో జన్మభూమి నుంచి కర్మభూమి, మన కర్మభూమిని కూడా మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఎందుకంటే మనకు అన్నం పెడుతుంది, మనకు డబ్బులు వస్తున్నాయి. సో మనము మళ్ళీ ఇది సి అనేది ఏంటంటే గ్లోబల్ వ్యవస్థ కాబట్టి అరే ఒక మంచి నిర్ణయము.
అవును
అట్లనే ఏంటంటే మన తెలుగువారి యొక్క ఐక్యత, దీంట్లో ప్రేమానురాగాలు.
అవును,
ఇప్పుడు మా వారియర్స్ చాలా మంది ఉన్నారు, వాళ్ళ పుట్టినరోజులు, పెళ్లి రోజులు, తర్వాత వాళ్ళ మంచి చెడులు అన్నీ కూడా చూసుకోవడం, మాట్లాడడము ప్రతి శుక్రవారం కోలాహలంగా ఉంటుంది అన్నట్టు. ఇది ఒక మన యొక్క, మేము కూడా ఏంటంటే ఆనందిస్తున్నాము, మా వారియర్స్ కూడా చాలా ఆనందిస్తున్నారు.
లేదు సార్,
దీంట్లో మేమిద్దరమే కాదు, వందల మంది మన వారియర్స్ ఉన్నారు. ప్రతి ఒక్క వారియర్ ఈ రోజు మన వారియర్స్ లేకుంటే ఈ స్వచ్ఛ భారత్ అనేది లేదు, అందరి బాధ్యత ఉంది.
ఇది చాలా ఇది అభినందించదగిన విషయం సార్. ఎందుకంటే మీరు అక్కడ ఏదో పని చేసుకొని నా వీక్లీ డేస్లో వచ్చేసి వీకెండ్ ఆఫ్ అందరూ ఎంజాయ్ చేస్తుంటారు.
అవును,
కానీ మీరేం చేస్తున్నారంటే ప్రతి ఫ్రైడేని ఒక వీక్ని వచ్చేసి ఒక రోజు అదే పనిగా పని ఇది కేటాయించడం కాదు, పని చేయడం.
మనం భాష ఇది ఎట్లా
ఇన్ని వీక్లు అంటే అది దీంట్లో ఏం లాభం లేదు, మీకు పేరు రాదు.
అది.
అందుకని వేరే దేశంలో మనం ఎంత చేసినా కూడా మన పేరు రాదు.
అవును
అది మీరు అది కానీ మీరు అంత నిబద్ధతగా చేస్తున్నారు, దానికి మేము వచ్చేసి చాలా కంగ్రాచులేషన్ చేస్తున్నాం. ఎందుకంటే మేము ప్రతిరోజు చూస్తున్నాం, మీరు ఎక్కడ కానీ మీడియా పబ్లిసిటీ కూడా కోరుకోలేదు.
అవును
నేనే మీకు 2-3 సార్లు అప్రోచ్ అయ్యి మీ దగ్గర తీసుకుని పెట్టారు, అయినా కూడా మీరు ఒప్పుకోలేదు.
అవునవును
కానీ ఈ రోజు కూడా మీకు ఇంటర్వ్యూ చేస్తానంటే మీరు ఒప్పుకోవట్లేదు.
అవునవును అవును
నా ఉద్దేశం ఏంటంటే ఇక్కడ కూడా తెలుగు వారు వచ్చేసి సుమారు 2 లక్షల పైన ఉన్నారు.
అవును
వారికి మీ తరపు నుంచి ఒక చిన్న మెసేజ్ అందిస్తే, ఎందుకంటే ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఒక గ్రూపుగా ఏర్పడి ఇటువంటి పని చేస్తే కనుక మన తెలుగు వారికి వచ్చేసి మంచి పేరు వస్తుందని చెప్పేసి నా ఉద్దేశం.
అవును.
మేము అంటే మా స్వచ్ఛ భారత్ తరఫున అందరికీ అన్ని గల్ఫ్ దేశాల మన యొక్క తెలుగు ప్రజలకు మేము చెప్పే ఒకటే మెసేజ్ ఏంటంటే, మనం ఎక్కడున్నా సరే, మనం ఏ ప్లేస్లో ఉన్నా సరే, ఏ దేశంలో ఉన్నా సరే, అందరం ఒకే దేశంలో ఉంటాం అనేది గ్యారంటీ లేదు. ఎందుకంటే మనం ఒక కంపెనీలో ఆధారపడిన వ్యక్తులము. ఈ రోజు ఈ కంపెనీలో ఉన్నాం, రేపు వేరే కంపెనీకి వెళ్తాము, ఇంకా తర్వాత వేరే దేశం కూడా వెళ్తాము. సో మన లోపల ఒక మార్పు ఏం రావాలంటే, మనం ఎక్కడున్నా సరే మన ఎన్విరాన్మెంట్, మన చుట్టుపక్కల ఉన్నటువంటి ఎన్విరాన్మెంట్ని క్లీన్గా ఉంచుకుంటే అది భవిష్యత్తు తరాలకు అది మంచి చేస్తుంది. ఈ క్యాన్సర్ బారిన పడకుండా ఈ ప్లాస్టిక్ వల్ల చాలా అనర్థాలు జరుగుతున్నాయి. ఈ ప్లాస్టిక్ వల్లనే ఎన్నో అనర్థాలు ప్రపంచంలో పట ఈ ప్లాస్టిక్ వల్ల ఈ మన యొక్క మట్టి లోపల కలిసిన తర్వాత ప్లాస్టిక్ అసలు ఇది కావట్లేదు, రీసైకిల్ కావట్లేదు.
కావట్లేదు, రీసైకిల్ కూడా కావట్లేదు,
దానివల్ల ఏమైపోతుందంటే మన మానవ జీవితాలకే ఇబ్బంది. మనం ఏదో ఒక చాక్లెట్ తిని పాడేస్తున్నాం, కానీ దానివల్ల ఇంకొకటి ఏంటంటే ఈ సముద్రంలో కూడా ఉన్న ఎన్నో వేల లక్షల జీవరాశులు ఏవైతున్నాయో అన్నీ కూడా ఈ ప్లాస్టిక్ వల్ల చనిపోతున్నాయి, ఎఫెక్ట్ అవుతుంది.
అవును, దానివల్ల ఎఫెక్ట్ అవుతాయి.
ఈ గ్లోబల్ వార్మింగ్ ఇది దీనివల్లనే వస్తుంది. కాబట్టి తెలుగు ప్రజలంతా, గల్ఫ్లో ఉన్న ప్రతి ఒక్క తెలుగు ప్రజలంతా ఒక 10 నిమిషాలు 15 నిమిషాలు వారానికి తీసి మన వంతుగా మనము బీచ్లు క్లీన్ చేస్తే బాగుంటుందని చెప్పేసి మనం అనుకుంటున్నాం. ఇదేమో డిమాండ్ ఏం కాదు, ప్రేమపూర్వకంగా బాగుంటుంది అని చెప్పేసి మా యొక్క ఉద్దేశం అంతే.
Thank you sir, me విలువైన సందేశం అందించినందుకు.
Thank you so much, thank you so much Basha గారు, thank you.
ఇదండి మన తెలుగు వారు బెహ్రైన్ దేశంలో చేస్తున్న సేవ. దీని గురించి పూర్తి వివరాలు కూడా నేను మీకు వీడియోలో పెడతాను, మీరు చూడండి. ప్రతి వారం చేస్తున్నారు. ఇలాగే మన కువైట్లో ఉండే తెలుగు వారు కూడా గ్రూపులుగా ఏర్పడి ప్రతి వారం ఇలా చేస్తే ఎంతో పర్యావరణానికి మేలు చేసిన వాళ్ళ మొత్తం అని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.